ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం రోడ్ల మీద వెళ్తున్నాం. నాకు తెలిసి నేను విజయవాడలో మా సింగనగర్ రోడ్లో చూస్తే ఇదివరకు చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఎప్పుడు గుంటలు పడతా ఉండేది, మళ్ళీ దాని మీద మట్టేస్తూ ఉండేవాళ్ళు, నడుస్తూ ఉండేది. ఇప్పుడు గుంట లేని రోడ్డు కనబడింది నాకు మొన్న, ప్రశాంతంగా వెళ్ళగలిగాం. అయితే వేరే సందులో ఇప్పుడు నేనేం చూడాలి, పేపర్లోనూ టీవీలో చూసినప్పుడు ఎక్కడో గుంటల రోడ్డు ఉంది కదా, అక్కడ సరి చేయలేదు అనుకుంటారా జగన్మోహన్ రెడ్డి అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో రోడ్డు పోక బాగోపోతే ఎవరిని తిట్టుకునేవాళ్ళం?
హ్మ్.
నాకు తెలిసి నేను ఫీల్డ్లో పనిచేసినంతకాలం కార్పొరేషన్ నిద్రపోతుంది అని రాసుకొచ్చేవాడిని వార్త.
హ్మ్.
R&B road అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని తిట్టేవాళ్ళు, కానీ మున్సిపాలిటీలు కార్పొరేషన్లు రోడ్లు ఎవరి వాళ్ళే.
హ్మ్.
మనకు కోపం వచ్చినప్పుడు ఇదివరకు సర్పంచ్ని తిట్టేవాళ్ళం, కార్పొరేటర్ని తిట్టేవాళ్ళం, మేయర్ని తిట్టుకునేవాళ్ళం, మున్సిపల్ కమిషన్ తిట్టేవాళ్ళం. ఇప్పుడు రోడ్డు మీద గతుకు రాగానే జగన్మోహన్ రెడ్డిని తిట్టే లెక్కన సైకలాజికల్గా వీళ్ళు ఒక ప్రచారం చేసుకొచ్చారు.
హ్మ్.
అదే విధమైంది ప్రతి దాంట్లో కూడా ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా సరే, ఇప్పుడు మీకు అర్జెంటుగా కడుపుతున్న అమ్మాయికి నొప్పులు రాలేదనుకోండి, జగన్మోహన్ రెడ్డి వల్ల ఇదంతా అనేటువంటిది ఒక ప్రతి దాంట్లో కూడా ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది.
హుహు. హ్మ్.
ఏంటి అసలు పాయింట్ ఏంటి? అసలు ఎజెండా నుంచి మిస్ చేయటం.
హ్మ్.
అసలు ఎజెండా ఏంటి? 2014 నుంచి 19 ప్రభుత్వం, 19 నుంచి 24 ప్రభుత్వం.
అవును.
ఆనాటి పాలన మళ్ళీ తెస్తామని చెప్పలేక ఇదిగో అందులో తప్పు చేసేస్తున్నాడు, ఇందులో దుర్మార్గం చేసేస్తున్నాడు కాబట్టి మాకు ఓటేసేయండి అని అడగటం అక్కడ నడుస్తున్నటువంటి పద్ధతి.
హ్మ్. హ్మ్. కొంతవరకు వైసీపీకి నష్టం ఈ నిర్ణయం అని అనుకోవచ్చా?
దాంట్లో నాకు తెలిసి ప్రభుత్వాలకి నష్టం ఉండదు, లాభం ఉండదు, లాభం కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎవడొచ్చినా అక్కడేం దొంగ ఓట్లు వేయించలేడు.
హ్మ్.
దొంగ ఓట్లు రాజకీయ పార్టీలు వేయాలనుకున్నప్పుడు వీళ్ళందరినీ భయపెట్టేట్ట వేసుకోవాలి వాళ్ళకి తెలుసు.
అంటే వీళ్ళు గోల చేసింది అదే కదా! సచివాలయ సిబ్బంది గనక ఎన్నికల విధులు నిర్వహిస్తే ఖచ్చితంగా అది వైసీపీకి పాజిటివ్ అవుతది.
నాకు తెలిసి ఆడు కూడా ఏ దొంగ ఓటు వేయించలేడు. ఇప్పుడు నేను ఓటు వేయడానికి పోలింగ్ బూత్లోకి వెళ్ళానండి, సచివాలయ ఉద్యోగం ఉండి నువ్వు నాకు ఓటు వెయ్యి వైఎస్ఆర్సీపీ కంటే కాళ్ళు ఎరగొడతానని చెప్తే ఎవడరు నువ్వు నాకు చెప్పడానికి అంట.
హ్మ్. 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 అంతే. అవును.
అంతేగాని లేకపోతే మన ఓటేసేటప్పుడు దగ్గరకు వచ్చి చూస్తాడే ఏంటి ఆయన బేసిక్గా.
హ్మ్. హ్మ్.
వీళ్ళది అదే చెప్తున్నాను కదా.
హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనైతే చంద్రబాబు నాయుడు టైంలో కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు చేరుంటారు, వాళ్ళందరూ చంద్రబాబుకి ఓట్లు వేపిస్తారా?
హ్మ్. హ్మ్.
లేదు రాజశేఖర రెడ్డి టైంలో ఉద్యోగాలు వచ్చి ఉంటాయి, వాళ్ళందరూ అట్టేస్తారా?
అంటే అలాగే ఎందుకు అనుకోవాలి? తెలుగుదేశం పార్టీ తరపున వేసే దొంగ ఓట్లను సచివాలయ సిబ్బంది ఉంటే నివారిస్తారేమో అని చెప్పి భయపడచ్చు. అలా కూడా అనుకోవచ్చు కదా!
మంచిదే కదా, మంచిదే కదా. అది వైసీపీదైనా ఆపాల్సిందే కదా, ఆపాలి కదా.
హ్మ్. అదే అంటున్నాను. హ్మ్.
దొంగ ఓట్లు ఆపాలనే కోరుకుందాం ఎవడున్నా సరే.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఇలాంటివన్నీ కూడా ఇదంటే తప్పుడు పనులు చేసేటప్పుడు ఇట్లాంటి పాయింట్స్ అన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్.
తప్పుడు పని చేయకూడదు అనుకుంటే అసలు ఏ గొడవ లేదు కదా,
అవును. హ్మ్. ఒక రకంగా అంటే మామూలుగా ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయమే తప్ప ఇందులో రాజకీయ కోణం చూడడానికి ఏం లేదా?
పెద్ద ఇదేం లేదు. ఏం జరుగుతున్నా దాని వెనకాల ఇదే jagan అయిపోయిందని చెప్పేటువంటి ప్రచారం తప్పించి ఏం లేదు.
jagan నష్టమే ఇంకా అయిపోయింది.